నమస్తే దోస్తులు, మళ్ళీ పొద్దు పొద్దుగాలనే మళ్ళీ వచ్చిన. ఇలా నా స్టైల్లో దొండకాయ కూర ఎట్లా చేస్తానో ఒకసారి చూడుర్రి. మా వాళ్ళకి దొండకాయలు తెమ్మంటే అన్ని పండు పండు దొండకాయలు పట్టుకొని వచ్చిర్రు. అలా మంచిగా ఉన్న ఏరైతే కొన్ని కొన్ని అయితే వచ్చినాయి, కూర చేస్తాను. నిజంగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టి సక్సెస్ కావాలంటే మాత్రం మస్తు కష్టపడాలి. సక్సెస్ అయిన యూట్యూబర్లకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఏమో అనుకున్నా, ఒక వీడియో తీసి పెట్టంగానే లైక్లు, వ్యూస్, సబ్స్క్రైబర్లు పెరుగుతారని అనుకున్నా, కానీ అస్సలు కాదు. ఎంత కష్టపడాలంటే ఒక వీడియో తీయాలంటే నిజంగా చేసే యూట్యూబర్కే అర్థమవుతుంది. కానీ మీ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మీ సపోర్ట్ లేకుండా అయితే మేము ఏం చేయలేము. దోస్తులకు చెప్పేది ఒకటే, ఇంత కష్టపడి ఒక వీడియో తీసినందుకు చూడంగానే చూసి వదిలేయకండి, ఒక చిన్న లైక్ అయితే కొట్టుర్రి, వీలైతే కమెంట్ కూడా పెట్టుర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మొత్తానికి అయితే నా దొండకాయ కూర అయితే ఉడుకుతుంది, గిట్లున్నది. కానీ నాకు మీరు ఇచ్చే సపోర్ట్ మాత్రం మంచిగా ఉన్నది. ఒక నెలలో 100 మంది సబ్స్క్రైబర్లు వస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అస్సలు. Thank you so much దోస్తులు, గిట్లనే ఉండాలి మీ సపోర్టు. మొత్తానికి దొండకాయ కూర అయితే ఫినిష్ అయిపోయింది, ఇగో గిట్లున్నది. బాయ్ బాయ్ ఇక.